Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి అభ్యుదయ రైతుల పరిచయ వేదిక కార్యక్రమానికి కృష్ణా జిల్లా చల్లపల్లి మండలం కొత్త మాజాడి గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ ముద్రగడ్డ కుటుంబరావు గారు Paadi Pantalu ఛానల్కి విచ్చేశారు. కుటుంబరావు గారు నమస్తే అండి.
నమస్తే.
వీరు తమకున్న విస్తీర్ణంలో వరి పంట సాగు చేస్తున్నారు. వరిలో మెరుగైన నాటే విధానాలు ఆచరిస్తున్నారు. వరి పంటలో వీరు ఆచరించే విధానాల గురించి ఛానల్ ద్వారా రైతు సోదరులకు వివరిస్తారు.
రైతు సోదరులకు నమస్కారం అండి. ఖరీఫ్ పంటలో వరి సాగు చేస్తున్నానండి. BBT 5204 వరి సాగు బెంగాల్ నాటు వేస్తున్నామండి. దానికి తొలకరలో జీలగ వేసి పచ్చిరొట్ట ఎరువులు దమ్ము చేసి నారుమడి పోసి సెంటు నారుమడి బీహార్ నాటుకు సరిపోతుంది. బీహార్ కూలీలతో బీహార్ నాటు వేస్తున్నాం. ఎకరానికి ఒక ఇంటికి వచ్చి 4200 రూపాయలు నాటు కూలీ అవుతుంది. 10 కేజీలు విత్తనాలు నారుమడిలో ఎకరానికి ఒక 10 కేజీలు విత్తనాలు చల్లుకుని ఆ నారుతో 20 రోజులకి నాటు మెయిన్ పొలంలో వేస్తున్నాము. దమ్ములో డిఏపి వేస్తున్నాము. అక్కడి నుంచి 20 రోజుల తర్వాత మామూలుగా 20-20 యూరియా కలిపి ఒక కోట, తర్వాత చిరుపొట దశలో యూరియా పొటాష్ 3 కోటాలు పిండి 3 దఫాలుగా వేసి 4200 కాంట్రాక్ట్ మీద బెంగాలీ ముఠా వచ్చి వేస్తారు. మధ్యలో దారులు వదులుకున్నట్టే 3 గజాలకు ఒక దారి కాడికి వదిలి వాళ్ళు నాటు వేస్తారు. దానివల్ల ఏంటంటే గాలి వెలుతురు బాగా మొక్కకి అంది తెగుళ్ళు రాకుండా దోమ రాకుండా ఉంటుంది. దానివల్ల పిలకలు ఎక్కువ చేసి దిగుబడి కూడా బాగుంటుంది. నార్మల్ నారు వాళ్ళు జాగ్రత్తగా పీకుతారు, నారు నలిగిపోదు. ఆ నారు తీసుకొచ్చేలో కుదురుకు ఒక 2 మొక్కల కాడికి పై పైన నాటుతారు. దానివల్ల ఏంటంటే పిలకలు ఎక్కువగా చేస్తాక అవకాశం ఉంటుంది. దానివల్ల ఏంటంటే ముందు పురుగు మందులు చల్లుతాం కానీ తెగులు మందులు చల్లుతాం కానీ తగ్గి స్ప్రేయింగ్ కలుసులు కలిసి వస్తున్నాయి. గాలి వెలుతురు రావడం వల్ల మొక్కలన్నీ సమాన దూరంలో ఉండటం వలన పిచికారికి కానీ ఎరువులు చల్లుకోవడం కానీ అన్ని రకాల రైతుకి అనుకూలంగా ఉంటుంది. పురుగులు తెగుళ్ళు కూడా తక్కువగా ఆశిస్తున్నాయి. దానివల్ల పంట పిలకలు ఎక్కువ చేసి పంట అనేది దిగుబడి బాగుంటుంది. వరి పంటకు వచ్చి మొత్తం మీద 40,000 రూపాయలు ఖర్చు అవుతుంది. 35 బస్తాలు దిగుబడి వస్తుంది. గత సంవత్సరంలో నేను ఈ బెంగాల్ నాటు వేయించాను.
అవును.
ఈ నాటు వల్ల కూలీలు త్వరగా వాళ్ళు చేలోకి వచ్చి వేస్తున్నారు. పంట కూడా బాగుంటుంది. దానివల్ల నాకు ఉపయోగంగా ఉంది. మళ్ళీ ఈ సంవత్సరం కూడా ఒక 5 ఎకరాలు బెంగాల్ నాటేద్దాం. కోత మిషన్తోనే హార్వెస్టింగ్ చేస్తున్నాము. హార్వెస్టింగ్ చేయడం వల్ల ఖర్చులో ఒక 10,000 రూపాయలు కలిసి వస్తున్నాయి మనుషులకిను దానికి. మనుషులతో చేస్తే 20,000 ఖర్చు అవుతుంది. హార్వెస్టింగ్ అయితే ఒక 4,000 4,500 అయిపోతుంది. ఆ విధంగా ఖర్చులు కలిసి వస్తాయి.
వరిలో బెంగాలీ నాట్ల విధానం ఆచరించడం వలన చాలా ప్రయోజనాలు కలుగుతున్నాయని ఛానల్ ద్వారా చక్కగా వివరించారు. ధన్యవాదములండి.
ధన్యవాదాలు.